హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బ్లౌజ్ కటింగ్ విధానం చూద్దాము. అయితే ఇందులో ఏం ఫాల్ట్ ఉంది, ఏ దాని గురించి చెప్తాను టాపిక్ చూడండి. ఒక్కసారి మీరు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు న్యూస్ పేపర్ కట్ చేసుకోండి. న్యూస్ పేపర్ కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఈ సైజు బ్లౌజులు ఎన్ని వచ్చినా మనం కుట్టుకునే విధంగా నార్మల్గా మార్క్ చేసుకోండి. చూడండి ఒక్కసారి మనము హైట్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ షోల్డర్ నుంచి కింది వరకు పట్టుకోండి, ఇది హైట్ పెట్టుకోండి. కంపల్సరీ కుట్లకు వదిలేటట్టు మార్క్ అయితే వేసుకోండి. ఇలాగా దగ్గరికి ఇలాగా ఇది కుట్టుకి ఇది కుట్టుకి అనేది మీరు మార్క్ చేసుకోండి కంపల్సరీ. చేసుకున్న తర్వాత చుట్టుకొలత పెట్టండి. ఈ చుట్టుకొలత కూడా ఇదిగోండి ఇలా పట్టేసుకొని వన్ ఇంచు వదిలేసి కుట్టుకు ఇలా పెట్టుకోండి. చాలా మంది ఈజీగా నేర్చుకుంటామంటారు కదా, మాకు బ్లౌజులు కుట్టాలని ఉంది కానీ మాకు గిరాకీ ఎవ్వరు ఇస్తలేరు, మేము కుట్టాలి అని అనిపిస్తుంది అన్నప్పుడు మీరు ఇంట్లోనే కటింగ్ ట్రై చేసి మీ బ్లౌజులు కుట్టుకోండి. పక్క వాళ్ళే ఫ్రీగా కుట్టియండి నాలుగు రోజులు. ఫస్ట్ పేపర్ కట్ చేయండి, కటింగ్ విధానం వచ్చే వరకు పేపర్ ఇలా ట్రై చేయండి. కొత్త వాళ్ళకు మాత్రము ఇది చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో. ఇగో ఇలాగా ఫస్ట్ మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు పేపర్ను ఇలా కట్ చేయండి. ప్రతిదానికి మీరు మర్చిపోకండి. ఇక ఇది లూజ్ మూడు వేలు అయితే దొడ్డుగున్నోళ్ళకు, సన్నగా ఉన్నోళ్ళకైతే దగ్గరికి మూడు వేలు. ఇది ఇది మాత్రం ఇంతే పెట్టుకోండి. మీ నెక్ ఎంత నన్ను ఉండని చేంజ్ అస్సలు కాదు. కొంచెం లూజ్ పెట్టుకుంటే మీదికున్న నెక్ పర్ఫెక్ట్ ఉంటుంది. మనం బ్లౌజ్ కట్టింగ్ విధానంలో మొత్తం చేసే పద్ధతి అంతా ఇక్కడ వచ్చేసరికి డీప్ ఉన్న వాళ్ళకి డీప్ చేసుకోవడం, షార్ట్ ఉన్న వాళ్ళకి షార్ట్ చేసుకోవడం ఒకటే టిప్. నార్మల్గా ఉన్న వాళ్ళకి నార్మల్ కట్ చేయడం, డీప్ ఉన్న వాళ్ళకి ఇలా డీప్ తీయడం. ఇది ఒక్కటే మా ఒక్కటే మనకు ఫరక్ అవుతుంది. నార్మల్ అంతా సేమ్ ఉంటుంది. ఇంకా ఇక్కడ మాత్రము మనకి ఇక్కడ డీప్ అయినప్పుడు ప్రతిదానికి ఇంతే పెట్టుకొని డీప్ అయినప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు కొంచెం ఇలా కట్ చేయాలి. ఇది ఇది చేయడం వల్ల మనకు డీప్ అయినా నెక్కు పడిపోదు. నెక్కు పడిపోకుండా ఎలాగో చూడండి. పేపర్ మీద మీకు కట్టింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు కింది నుంచి ఇగో ఇది ఉంది కదా, కరెక్ట్ పెట్టుకొని అసలు దీనికి ముందు భాగానికి కొలత పెట్టుకోండి. ముందు పట్టి మాత్రం పెట్టుకోండి. ముందే ఎందుకు పట్టుకోమంటున్నా అంటే వెనక భాగం నెక్కు డీప్ తీయడం వల్ల మనం మెజర్మెంట్ చేయలేం కాబట్టి ముందు భాగం మెజర్మెంట్ చేస్తున్నాం అన్నట్టు. ఓకే, దీన్ని ఇప్పుడు దీనికి కలుపుకోండి. కింది లైన్ కిందికి కలిపేసేయండి, పైన పక్కకున్న లైన్ మన టూ ఇంచెస్ కుట్లది కుట్లకు కలిపేసేయండి. ఇప్పుడు ఇది వచ్చిన ప్రకారంగా కింది నుంచి ఎత్తు వచ్చిన ప్రకారంగా మనం ఇది ఒక లైన్ వేసుకొని ఈ షోల్డర్ లైన్ కూడా జాయింట్ చేస్తే మనకు ఆర్మ్ లెంత్ అనేది రెడీ అయిపోతుంది. ఇది వన్ అండ్ హాఫ్, ఇది టూ అండ్ హాఫ్, ఇది టూ అండ్ హాఫ్, ఇవి ఇలా మెజర్మెంట్.
ఇట్లా రౌండ్ తిరగనీకి. ఓకే, ఇది టూ అండ్ హాఫ్, ఇది టూ అండ్ హాఫ్ ఇలా పెట్టుకోండి. లేదంటే ఇది మూడు వేళ్ళు, నాలుగు వేళ్ళు, ఇది నాలుగు వేళ్ళు ఇలా పెట్టేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇది నాలుగు వేళ్ళు షోల్డరు, ఇది త్రీ ఇంచెస్, ఇది టూ పాయింట్ వన్ అనుకోండి, అంటే two point two two point two one అంటే రెండు పావు అన్నట్టు. ఇది మూడు, మొత్తం టోటల్గా ఫైవ్ పావు. ఇలాగా మీరు మెజర్మెంట్లతోటి బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకో. అంటే మొత్తం థర్టీ ఇంచెస్ blouse size. ఇది మనం ఫస్ట్ కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోండి బ్లౌజ్ అయితే. కట్ చేసుకొని మీరు నెక్స్ట్ ఈ బ్లౌజ్ ఒక్కసారి వాళ్ళకు కుట్టియండి. ఫస్ట్ పేపర్ కట్ చేసుకొని వాళ్ళకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా గిరాకిస్తే వాళ్ళకు కుట్టియండి. ఇది కరెక్ట్ వచ్చింది అనుకోండి, ఇంకా నెక్స్ట్ సారి కూడా ఇది పెట్టి అచ్చు పెట్టి వాళ్ళకి కట్ చేసి ఇస్తుంటే వాళ్ళు ఇక మీ దగ్గరికే వస్తారు. బ్లౌజ్ కరెక్ట్ వచ్చింది, పది రూపాయలు తక్కువ తీసుకుంటుంది, బాగానే కుడుతుంది, కొత్తగా నేర్చుకుంది కానీ అన్నట్టు మీ గిరాకీ అలవాటు. ఇప్పుడు మనకు అవసరము, మనకు గిరాకీ రావాలి, మనం కుట్టాలి, మనం కష్టంలో ఉన్నాం కాబట్టి మనకి ఇప్పుడు కంపల్సరీ కుట్టాలి అనుకునే వాళ్ళకు మాత్రము ఈ వీడియో. మళ్ళీ మీరేం చేయండి, ఇక్కడ చిన్న టిప్ ఫాలో, ఈ మధ్యలో ఉంది కదా, ఇది మధ్యలో ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వీపు డాట్లు పెట్టుకోండి. ఈ డాట్ ఎంత పెట్టాలి నెక్కు చూసుకోండి, మూడున్నర నుంచి ఐదుటి వరకు పెట్టొచ్చు. ఇది మూడున్నర వస్తుంది నెక్కు కిందికి వచ్చినప్పుడు, నెక్కు జర మీదకి వచ్చినప్పుడు నాలుగు, నాలుగున్నర. మన వీడియో సబ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకు అర్థమవుతుంటుంది. డీప్ వచ్చినప్పుడు మాత్రం ఇది ఇలా కట్ చేసుకోండి, నార్మల్ ఉన్నప్పుడు మాత్రం సేమ్ కట్ చేసుకోవచ్చు. ఇది ఒక్క టిప్ ఫాలో అయ్యి మీరు బ్లౌజ్ కట్ చేసి చూడండి, నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను, మీకు బ్లౌజ్ కటింగ్ కరెక్ట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ముందు భాగం కట్ చేద్దాం. ఇది ముందు భాగం, ముందు భాగంని క్రాస్ ఎలా పెట్టుకోవాలి మీకు అర్థం కాదండి. ఫస్ట్ పేపర్ మాత్రం క్రాస్ ఏం పెట్టుకోవద్దు, నేను అయినా చూపిస్తాను. మీరు కట్ చేసి పక్కనకు పెట్టుకుంటే మాత్రం క్రాస్ ఏం వద్దు. ఇగో నార్మల్గా క్రాస్ పెట్టుకున్న విధానం ఇలా ఉంటుంది అన్నట్టు. అంటే క్లాత్ కొంచెం ఎడ్జ్ ఉంది అంటే క్లాత్ ఇలా మంచిగా క్రాస్ వచ్చేస్తుంది. లేదు మనకి ఇక్కడ హ్యాండ్స్ తీసుకోవాలి అన్నా కానీ ఇక్కడంతా క్లాత్ ఉన్నది అన్నప్పుడు ఇగో ఇక్కడ మన క్లాత్ లేదు, ఇక్కడ ఆల్రెడీ కట్ చేసినాము, ఇక్కడ మనకి ఇది హ్యాండ్స్ కావాలి అన్నప్పుడు ఇగో ఈ క్లాత్ క్రాస్ పెట్టుకోవడం వల్ల మీకు మీకు అక్షరాలు క్రాస్ అయిపోతాయి కదా. అక్షరాలు క్రాస్ అయినాయి అంటే మన క్లాత్ క్రాస్ అయిపోయింది అంటే మనకి ఇది కరెక్ట్ క్రాస్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది అనుకోవాలి. ఇగో ఇలా పెట్టేసుకోవాలి, ఇక్కడ వరకు పెట్టుకొని ఇది మాత్రం కొంచెం మీది వరకు లైన్ వేసుకోవాలి. మీరు ఇలా కట్ చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి, కరెక్ట్ అక్క బాగా వచ్చిందా అని చెప్పండి. నాకు హ్యాపీ, మీకు హ్యాపీ. నేను చాలా బ్లౌజులు నేర్పిస్తున్నా కదా, వాళ్ళు కూడా ఇదే టిప్ ఫాలో అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు నా దగ్గర ఒకటే బ్లౌజ్ గురించి నేర్చుకుంటే రోజు ఒక బ్లౌజ్ నేర్చుకోవాలి అంటే కస్టమర్స్ వచ్చినా కొద్ది నా దగ్గరకు రావాలంటే నాకు కూడా పాపం వాళ్ళు డబ్బులు ఇవ్వాలి కదా, మరి వాళ్ళకి ఎందుకు వేస్ట్ టైము. ఇప్పుడు మనము కరెక్ట్గా ఈ మెజర్మెంట్ ప్రకారంగా ఫస్ట్ ఇవన్నీ లైన్స్ వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇది వన్ అండ్ హాఫ్ ఉంటుంది, ఇది హాఫ్ ఇంచు డౌన్ తీసేయాలి, హాఫ్ ఇంచు లోతు. ఇది మనం సైడ్ కుట్లు వాళ్ళది ఎంత ఉందో అంత సైడ్ కుట్లు వేసేసుకున్నాం. ఇది కిందికి వచ్చింది, కానీ మనం టూ ఇంచెస్ మైనస్ చేసినాం, మైనస్ టూ ఇంచెస్ కిందికి వచ్చిన ప్రకారంగా లైన్ ఉంటుంది కదా ఒకటి అందాద మీకు తెలియనీకి. నెక్స్ట్ వచ్చేసి మనకు ముందు నెక్, ముందు ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ అయిపోయింది. థర్డ్ పాయింట్ వచ్చేసి ముందు నెక్ హుక్స్ పట్టిని ఇలా పట్టుకోండి, హుక్స్ పట్టి సైడ్ పట్టుకొని ఈ లైన్ టచ్ అవుతూ ఇక్కడ కుట్టుకు వదిలిపెట్టుకోండి కంపల్సరీ, ఇక్కడ నుంచి పట్టుకోండి ఇగో ఇలాగా ఇగో అంతే. ముందు భాగం నెక్ కొలుసుకోవడం చాలా మంది కష్టం అవుతుంది అనుకుంటా. ఇగో హుక్స్ పట్టి ఇక్కడికి మన కరెక్ట్గా ఇక్కడికి ఉంది కాజా పట్టి, అది క్రాస్ పట్టి ఇక్కడికి పెట్టుకొని మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం. ఇది ఇలాగా పెట్టేసి మనం నెక్ రౌండ్, ఎందుకంటే అది వెనకకి డీప్ తీసుకున్నాం కాబట్టి ఈ నెక్ కూడా మనకు రౌండే వస్తుంది. నెక్ డీప్ తీసుకోకుండా ముందుకు వి వస్తుంది అన్న వాళ్ళకి లైన్కి బయటకు ఉండి, ఇప్పుడైతే వీళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ చెస్ట్ పాయింట్ తీసుకోవాలి. చెస్ట్ పాయింట్ తీసుకోవాలన్నప్పుడు ఈ మిడిల్లో తీసుకోవాలి. ఒక ఆమె కామెంట్ చేసింది, కామెంట్ చేసిన ఆమె కోసం ఇక్కడ పెట్టుకుంటున్నాము కానీ ఎప్పుడు క్రాస్ అవుతుంది మాకు డాటు అని అడిగింది. డాట్ క్రాస్ అవుతుందంటే నువ్వు ఇక్కడ నుంచి మెజర్ తీసుకుంటలేవమ్మా, ఎక్కడ తీసుకుంటున్నావో తెలియదు. ఈ మిడిల్ చూసుకొని పెట్టుకుంటే మీకు డాట్ వేస్తే క్రాస్ అవుతుందేమో. కంపల్సరీ ఇక్కడ నుంచి నాలుగు ఇంచులన్నీ ఉండాలి థర్టీ ఇంచెస్ సైజు వరకు. అంతకంటే చిన్న ఉన్న సైజుకి మూడున్నర పెట్టుకో, అప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అయ్యో నాలుగు ఇంచుల కాడికి పెట్టుకో, అప్పుడు కరెక్ట్ వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే అది కొలవక ఎక్కడో అక్కడ పెడతారు, ఇది సైడ్కి అయిపోతుంది, డాట్ సైడ్కి అయిపోతుంది అని కామెంట్ చేసిండ్రు. ఆ కామెంట్ ప్రకారంగా మీరు డాట్ అనేది నాలుగు ఇంచుల నుంచి స్టార్ట్ చేయండి. ఇదిగోండి హైట్ నుంచి ఇక్కడ కుట్టు వదిలేసినాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చింది, కిందికి మళ్ళీ టూ ఇంచెస్ దిగింది, మొత్తం త్రీ ఇంచెస్ డాట్ చూడండి. కాబట్టి మనం చేయాల్సింది ఈ ప్లేస్లో ఒకటి ఇలా మార్క్ చేసుకొని దీన్ని ఇందులో కలపాలి. ఇప్పుడు చేసే తప్పు మనకు పెద్ద తప్పు అంటే ఇక్కడనే పక్కల కుట్లు వేసేటప్పుడు కుట్లకి ఎక్కువ తక్కువ అవుతుంది అంటారు. ఎందుకవుతుంది? దీది చేయడం వల్ల అవుతుంది. ఏం చేస్తారు, ఇది ఇంత డాటు కిందికి వచ్చింది, వచ్చినప్పుడు ఈ పక్కల కుట్లకి ఏడికి కలుపుతారు, ఇది తీసుకుపోయి ఈడికి కలిపేస్తారు.
అది కరెక్ట్ ఉంది కదా అనుకుంటారు కుట్టేటప్పుడు. ఈ మనం పక్కల కుట్లు వేసేది ఎక్కడ? ఈ ప్లేస్లో. కానీ కలిపింది ఎక్కడ లైను? ఇక్కడికి మైనస్ టూ ఇంచు వేయమన్నారు, ఇక్కడ లైన్ పెట్టమన్నారు, నేను ఇక్కడికి కలిపేసిన, నేను ఏం చూసుకోలేను ఏమన్నారు. ఇక కుట్టేటప్పుడు దగ్గరకు వచ్చి మీరు ఎక్కడికే కలపాలక్క నేర్పించుండ్రు, మీరు ఇలాగే చెప్పిండ్రు, నాకు ఇది తెలియదు, మళ్ళీ ఎప్పుడు ప్రతి బ్లౌజు పక్కల కుట్లు ఎక్కువ తక్కువ అవుతున్నాయి అని చెప్తుంటారు. ఈడ చేసే తప్పు, పక్కల కుట్లు వేసుకునేటప్పుడు ఇక్కడ నుంచి మనం దీంట్లో కలపాలి. అందుకే ఈ లైన్ బేస్ వేసుకోమని చెప్తారు. ఇక్కడ రెండు పాయింట్లు మీదికి వచ్చేస్తాయి. ఇక్కడ రావడం వల్ల తప్పేమి లేదు మనకు, ఎందుకంటే మనం సైడ్ కుట్లు కరెక్ట్ వస్తాయి అన్నట్టు ఇక్కడ కలిస్తే. ఇది చేయకండి ఫస్ట్ తప్పు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ వన్ ఇంచ్, ఇక్కడ వన్ ఇంచు, ఇది మూడు ఇంచుల పొడవు డాటు. దీన్ని చూసుకొని బేస్ వేసుకొని త్రిభుజం త్రిభుజం లాగా రావాలి. మూడు సైడ్లు సేమ్ ఉండాలి. ఇది ఇందులో కలిపేసుకోండి, ఇది ఇందులో కలిపేసుకోండి. ఇది త్రీ అండ్ హాఫ్ ఫోర్ ఉంటుంది, ఇది టూ అండ్ హాఫ్ ఉంటుంది. ఇది మన బ్లౌజ్ కట్టింగ్ విధానము. బ్యాక్ ఫ్రంట్ కట్టింగ్ చేయడం అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ విధంగా మీరు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్లో ఉన్న వీడియోలన్నీ చూసేయండి. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా, చూడకముందైనా మీకు ఇంకా ఏదన్నా కావాలన్నా నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల మన వీడియో ముందుకెళ్తుంది. ప్లస్ నాకు కూడా మీరు కామెంట్ చేసిండ్రు కదా, ఇంకా వేరే వీడియో చెప్పాలి అని అనిపిస్తుంది. మీరు ఇలాగా కట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ బ్లౌజ్లన్నీ కట్ చేసి పెట్టుకొని నార్మల్గా బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి టక్కున ఇవి ఉంటాయి కదా, ఇది పలానా ఆమెది అంటే వనిత ఇట్లా పేరు రాసి ఈ back part, front part, cross పట్టీలు, చేతులు అన్నీ కట్ చేసి ఇలాగ పిన్ చేసి అన్నీ పెట్టుకొని పెట్టేసుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మనం తల బ్లౌజ్ కట్ చేయాలనుకుంటాం అనుకోండి, ఇలాగా బ్లౌజ్ కట్ చేయాలి. వీళ్ళది కట్ చేయాలన్నప్పుడు ఏం చేస్తాం, ఇంకా టకాటక్కు మనం బ్లౌజ్ తెచ్చుకొని ఇలా పెట్టేసుకొని వాళ్ళ గిరాకు వచ్చింది అన్నీ రెడీ ఉన్నాయి, ఇలా చుట్టూ మార్క్ వేసేసుకొని మంచిగా కట్ చేసుకుంటే వెనక భాగం ఈ ప్లేస్లో ముందు భాగం హ్యాండ్స్ మనకి ఏ క్లాత్ ఎక్కడ మిగిలింది అది కూడా తెలియకుండా ఈజీగా అయిపోతుంది. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.